హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటండి బాబు ఈ సర్వేలు? బాబోయ్ సర్వేలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కుప్పలు తెప్పలుగా వచ్చి పడిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చేసిన సర్వేలు ఎక్కడా జరుగుండవేమో. ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా డిస్ప్లే పెట్టి మరీ సర్వేల్ని ప్రొజెక్ట్ చేసే అంత పరిస్థితికి వచ్చేసింది ఏపీ. నిజంగా ఏపీలో జరుగుతున్న రాజకీయం ఆ మాత్రం ఈ మాత్రం రాజకీయం కాదండి బాబు, మహా దారుణమైన రాజకీయం అయితే కనుక జరగబోతుంది. ఎన్నికలు రణరంగం ఎలా ఉంటుందంటే కురుక్షేత్రం కూడా సరిపోదేమో, అలా ఉండబోతున్నాయండి ఎన్నికలు. కాబట్టి ఎలాంటి ఎన్నికలకి ఒక రకంగా ఆజ్యం పోస్తున్నాయి ఈ సర్వేలు అని నేను మనసులో మాట చెప్తున్నా. నిజంగా ఆ ఎన్నికలకి ఆజ్యం పోస్తున్నాయి, మంటను ఇంకా రేపుతున్నాయని అయితే అన్నట్టు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పొలిటి ఇది political critic survey ఏదైతే ఉందో, పిసిఎస్ political critic survey ఏదైతే ఉందో ఇండియా, అది అది ఏం చెప్పింది అంటే కనుక ఒక్కసారి నేను చదువుతాను, జస్ట్ నన్ను ఫాలో అవ్వండి. మీడి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ వరకు చూడండి. ఏ పార్టీకి ఫేవర్గా చెప్తుంది ఈ సర్వే, ఏ పార్టీ విజయం సాధించబోతుంది అనేది ఈ సర్వే చెప్పింది అనేది నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మధ్యలో మాత్రం కట్ చేయొద్దు, ఎండ వరకు చూడండి. అలాగే మరి ముఖ్యంగా నేను చెప్పే నా చిన్న రిక్వెస్ట్ ఏదైతే ఉందో, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన వాయిస్ ఏదైతే మనం చెప్పాలనుకుంటున్నామో అది ఇంచుమించుగా ఒక లక్ష మందికి చేరాలి. మన ఛానల్ టార్గెట్ లక్ష మంది సబ్స్క్రైబర్లు. మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక, పాత వాళ్ళే చూస్తున్నట్లయితే కనుక, పాత కస్టమర్ సబ్స్క్రైబర్లే చూస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏం చేస్తారంటే వేరే వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మన ఇన్ మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాము. ఇది political critic survey, నేను చేసింది కాదు, మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. నేను చేసిన సర్వే అయితే కనుక నేనే చేశాను, నేను చే నా అనాలిసిస్ అయితే నాదే అని చెప్తాను. ఇది నేను చేసింది కాదు. political critic survey అనేది ఒక ఇండియా అనేది ఒక సంస్థ, political critic survey survey India అనేది ఒక సంస్థ, ఆ సంస్థ చేసిన సర్వే. కాబట్టి ఇది ఎలా చెప్తుంది, ఏం చెప్తుందంటే కనుక అది డైరెక్ట్గా మీరు వెబ్సైట్లో కనుక కొట్టేయచ్చు. political critic survey అంటే కనుక ఈజీగా మీకు ఇలా వస్తుంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను ఒక్కసారి, అలా లైన్లో ఉండండి. ఇది political critic survey చూస్తున్నారు కదా. ఈ సర్వే మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. ఏంటంటే కనుక Y S R C P poised to be elected again in the Andhra Pradesh even against alliance of T D P, J S P and B J P. According to our survey findings, the Y S R C P in the Andhra Pradesh stands in a strong position to strong position to secure another term in the two thousand twenty four elections. అలాగా చాలా అయితే రాసుకొచ్చిందిలేండి, అంత నేను చదవలేనులే కానీ. కాబట్టి ఇంతకు దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక ఈ political critic survey ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక Andhra Pradesh assembly seats survey results ఏంటంటే కనుక after the alliance of T D P, J S P and B J P Y S R C P is still leading. అదండి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైఎస్ఆర్సీపీ స్టిల్ లీడింగ్లో ఉంది. ఎంత లీడింగ్లో ఉందంటే కనుక వైఎస్ఆర్సీపీ నూట ఇరవై ఒక్క స్థానాలతోటి ఏంటి ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది అని political critic survey అయితే చెప్తుంది. వీళ్ళు వారానికి ఒక దాన్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. మనం not only A P, Telangana మొత్తం అన్ని రాష్ట్రాలకి సర్వే చేస్తూ ఉంటుంది. వాళ్ళ వెబ్సైట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. దాన్ని ఫాలో అయితే సరిపోద్ది మనం. కాబట్టి వైఎస్ఆర్సీపీ నూట ఇరవై ఒక్క స్థానాలతోటి ఏంటి లీడింగ్లో ఉండబోతుంది అనేదే చెప్తుందండి. అలాగే టీడీపీ జనసేన బీజేపీ కలిసి యాభై నాలుగు స్థానాలు వస్తాయి అనేది చెప్తుంది. నూట ఇరవై ఒకటి వైఎస్ఆర్సీపీకి, టీడీపీ జనసేన బీజేపీ కూటమికి యాభై నాలుగు అని చెప్పింది. కాంగ్రెస్కి ఏం లేవు, అదర్స్కి ఏం లేవు. ఇదండి వీళ్ళు చెప్పిన సర్వే. అంతేకాదు ఇంకోటి ఏంటంటే కదా, ఓట్ షేరింగ్ ఎంత ఎలా ఎలా వచ్చింది అసలు political critic survey vote sharing అని అసలు ఓట్ల శాతం పర్సంటేజ్ ఎంత అని అంటే కనుక వైఎస్ఆర్సీపీ నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం, T D P plus Janasena plus B J P నలభై మూడు శాతం, Congress two point five percent, others five percent అని అయితే ఇచ్చింది. అలాగే ఇక్కడ ఒక ఇక్కడ ఒక పిక్చర్ని కూడా ప్రజెంట్ చేసిందండి. ఒక్కసారి మీకు చూపిస్తాను, అది ఒకసారి చూడండి. అంటే సర్వే నేను చెప్తున్నప్పుడు మీరు చాలామంది ఏమనుకుంటారంటే నా ఓన్గా నేను ఏదో చెప్పేస్తున్నానేమో, లేకపోతే అబద్ధం చెప్తున్నానేమో, ఈ సర్వే అలా అలా ఉండి ఉండదు, నువ్వే ఫేక్గా చెప్తున్నావేమో అని చాలామంది అపోహపడుతున్నారు, అభిప్రాయపడుతున్నారు. సో అపోహలు అభిప్రాయాలు మీరు ఏవేవో ఊహించుకోవద్దు దయచేసి. నేను చెప్పేది ఏంటంటే కనుక ఇది ఏదైతే వెబ్సైట్లో తమ వెబ్సైట్లో పొందుపరుచుకున్నాయో ఆ సర్వేనే నేను మీకు చెప్పడం యథాతథంగా ఏది పొల్లుపోకుండా చెప్తున్నానండి. కాబట్టి నేను వైసీ వైఎస్ఆర్సీపీ సర్వే హైలో ఉన్నప్పుడు ఆ సర్వే గురించి చెప్తే వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ నను, లేకపోతే తెలుగుదేశం బంపర్ మెజారిటీతో గెలుస్తుందని సర్వే చెప్తే తెలుగుదేశం క్యాండిడేట్ నను ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు, అసలు ఏమాత్రం సందేహం లేదు. నేను ఏదైతే వెబ్సైట్లో ఉంచారో దాన్ని మాత్రమే చెప్తున్నా. తర్వాత నా అభిప్రాయం పర్సనల్గా నేను ఏదైతే చెప్పాలనుకున్నానో అది నా వ్యక్తిగతంగా చెప్తా, దాంట్లో ఎలాంటి వెబ్సైట్లు ఏమి ఉండవు కాబట్టి డౌట్ లేదు. చాలామంది తెలియక నువ్వు అక్కడ చూసావు ఎక్కడ చూసావు అక్కడ చూస్తావు ఇక్కడ చూస్తావు అంటారా బాబు, ఇది ఆల్రెడీ వెబ్సైట్లో పొందుపరుస్తారు. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, తలకాబొడి కూడా ఎక్కింది నిజంగా. కాబట్టి సర్వే అంటే నేను చేసింది కాదు, అది ఒక సర్వే సంస్థలు ఉంటాయి. సో ఆ సర్వే సంస్థలు చేసిన సర్వేనే మనం మనం మీకు తెలియజేస్తాం. సో అదండి ఈ క్రిటిక్ సర్వే అనేది తెలియజేసిన విషయం ఏంటంటే కనుక సింపుల్గా నూట అరవై సీట్ల స్థానంతో వైసీపీ విజయకేతనం ఎగరైపోతుంది కాబట్టి టీడీపీ జనసేన బీజేపీ కూటమికి యాభై నాలుగు వస్తాయి అనేది చెప్పింది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలని నేను, ఎందుకని ఇంత తక్కువగా చెప్పిందంటే కొన్ని కారణాలు అయితే చూపించారు. ఆ కారణాలు ఏంటంటే కనుక ఏంటి వాళ్ళు చెప్పిన కారణాలు ఏంటంటే, బీజేపీ ఎప్పుడైతే పొత్తు పెట్టుకుందో టీడీపీ జనసేనతోటి ఆటోమేటిక్గా చాలా మట్టుకి గ్రాఫ్ పడిపోయింది టీడీపీ జనసేనది అని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పడం జరిగింది అని అంటే కనుక బీజేపీ అదే ఇంకా బీజేపీ అంటేనే ఒక మతతత్వ పార్టీ లేదా హిందూ దాని గురించి ఎటువంటి అదైనా చేస్తుంది కాబట్టి ఒక ముద్ర అనేది ఉండిపోయింది బీజేపీ మీద. బీజేపీ యాడ్ అయ్యేసరికి కొన్ని సామాజిక వర్గాలు బయటకు వెళ్ళిపోతాయి బీజేపీని యాడ్ చేసిందంటే. ఆ సామాజిక వర్గాలు ఏంటంటే కనుక బీజేపీ యాడ్ అవగానే బయటకు వెళ్ళిపోయిన సామాజిక వర్గాలు ఏంటంటే కనుక ఫస్ట్ మైనారిటీలు, ముస్లిమ్స్, అలాగే క్రిస్టియన్స్, ఇలాగా కొన్ని సామాజిక వర్గాలు ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ మైనారిటీలు బీజేపీకి ఎప్పుడు దూరంగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే బీజేపీ పొత్తును చేర్చుకున్నారో జనసేన టీడీపీ బీజేపీ పొత్తు జరిగిందో ఆ పొత్తు వల్ల ఏర్పడ్డ లాసే ఈ లాసు అని ఈ క్రిటిక్ సర్వే సంస్థ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాడు.
అది వాడు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం. అసలు కారణం ఎందుకు రాని అడిగితే కనుక అది. కాబట్టి మనం కూడా మైలు పెట్టాం క్రిటిక్ సర్వే సంస్థకి, ఏ బేసిస్ మీద ఈ సర్వే అనేది అంటే. అప్పుడు వాడు చెప్పిన కారణాలు ఇవే, వాడు చెప్పిన రీజన్స్ ఏంటంటే కనుక ఈ సర్వే ఈ పా ఈ ప్రాతిపాదికన ఏదైతే బీజేపీ పొత్తు జరిగిందో, పొత్తు తర్వాత వచ్చినటువంటి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మనం అంచనా వేసాం. ఆ శాంపిల్స్ ఎలా అంటే కనుక మెయిన్ దేనివల్ల లాస్ అంటే కనుక ఈ సామాజిక వర్గాలు బీజేపీ తోటి ఎప్పుడూ దగ్గర అంటకాకు, ఎప్పుడు బీజేపీ ఉంటే అటు ఆమడ దూరాన్ని ఉంటాయి ఈ సామాజిక వర్గాలు, మైనారిటీలు కానీ క్రిస్టియన్స్ కానీ, అదే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ, అలాగే ఎస్సీ ఎస్టీలు కానీ హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి దూరంగా ఉంటాయి. ఈ సామాజిక వర్గాలు బయటికి వెళ్ళిపోవడం ద్వారా, బీజేపీ లోపల రావడం ద్వారా, ఈ సామాజిక వర్గాలు బయటికి వెళ్ళిపోవడం ద్వారా ఆటోమేటిక్గా తగ్గిపోయినాయి సీట్లు. అందుకే యాభై నాలుగు చూపించాం మేము అనేది చెప్పడం జరిగింది. దీంట్లో వాస్తవం ఎంత అని అంటే కనుక కొద్ది గొప్ప వాస్తవం లేకపోలేదు. బీజేపీ అంటే ఒక మతతత్వ పార్టీ అని ముద్రేసేశారు కాబట్టి అది మతతత్వ పార్టీ కాదని కాదని ఆ ముద్ర వేయడం ద్వారా, బీజేపీకి ఆ ముద్ర ఉండడం ద్వారా బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికొచ్చినా సరే ఆ సంస్థాగత నిర్మాణాలే చేపట్టలేకపోయింది, సరైన అధ్యక్షుడిని నియమించుకోలేకపోయింది ఇప్పుడు దాకా. బీజేపీ పార్టీ ఏ విస్తృతంగా ఎక్కడైతే కనుక ఏమీ లేదు అసలు. బీజేపీ పార్టీ అసలు కొన్ని పార్టీలు అంటే కొన్ని సంస్థాగతంగా కోకట వేలుతో సహా పాతికిపోతాయి ఇక్కడ, అలాంటిది ఏమీ లేదు ఇక్కడ. కాబట్టి బీజేపీ ఎందుకు నిలబడలేకపోయిందంటే ఆంధ్రప్రదేశ్లో హిందూ మతతత్వ పార్టీ కాబట్టి ఎక్కువగా మతాన్ని ఎక్కువ చేసి రాద్ధాంతం చేస్తుంది అని చెప్పి రకరకాల దాని మీద రూమర్స్ కానీ లేదా నిజాలు వాస్తవాలు తర్వాత విషయం అలా అయితే ఉంది. కాబట్టి ఆ పేరు వల్ల ఏదైతే మతతత్వ పార్టీ అనే ఒక పేరైతే ఉందో, ఆ ముద్ర అయితే ఉందో, ఆ ముద్ర వల్ల కొన్ని కొన్ని సామాజిక వర్గాలు దగ్గర కాలేదు, దూరం అయిపోయినాయి. ఇప్పుడు కూడా టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఎప్పుడైతే ఏర్పడిందో బయటకు వస్తారు, చాలా మట్టుకి బయటకు వెళ్ళిపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి వేయరు అనేది చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. ఇది ఇప్పుడు కాదండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ గురించి ఈ టాపిక్ కొంటానే ఉంది లేక. సో అది పరిస్థితి. కాబట్టి ఇదే ప్రధానమైన కారణంగా చూపించి ఈ క్రిటిక్ సర్వే సంస్థ ఏదైతే పీసీఎస్ ఉందో, ఈ క్రిటిక్ సర్వే సంస్థ చెప్పినటువంటి విషయాలు ఇవి. అది నేను మీకు తెలియజేస్తాను. ఇలాంటి సర్వే సంస్థలు చాలా వస్తుంటాయి. వచ్చిన దాన్ని వచ్చినట్టు మనం ఏం ఏంటనేది ఒక వివరణగా మీకైతే కానీ నేను తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. చూస్తున్న మీరు అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.